351 ప్రశ్న అండి. నా క్రైస్తవ జీవితంలో పాపమును ఎలాగూ అధిగమించగలను వివరించండి.
క్రైస్తవ జీవితంలో పాపాన్ని ఎలా అధిగమించాలో
ఎలా అధిగమించగలను, వివరించండి,
వివరించగలరు. అలా క్రైస్తవ జీవితం అంటే ఏంటి? ఒక మానవుడు, ఒక పాపి అయిన మానవుడు క్రైస్తవుడు ఎలాగవుతాడు? పాపములన్నీ ఒప్పుకుని విడిచిపెడితేనే.
అంతే.
నా క్రైస్తవ జీవితంలో
పాపమును ఎలాగ అధిగమించగలను?
ఏం పేరు?
MNJHGK
GK అన్నాడు. MNJHGK పేరు రాయకుండా అలా రాశాడు. వివరించండి. క్రైస్తవ జీవితానికి మూలం ఏంటి? పరిశుద్ధత. ప్రభు ఏమంటున్నాడు? పరిశుద్ధులయుండుడి,
దైవ చిత్తమున పెరుగుడి,
యథార్థులయుండుడి,
పరిశుద్ధులయుండుడి.
అక్కడ పాట చూడు. నడతలలో
వస్త్రములలో ఆటంకముమే మీయులే లేకుండా, నడతలలో
వస్త్రములలో
ఆటంకముమే మీయు లేకుండా, అడుగు ప్రశ్న జవాబులలో విడువక చూపుము పరిశుద్ధత, పరిశుద్ధులయుండుడి, దైవ చిత్తమున పెరుగుడి,
యథార్థులయుండుడి,
పరిశుద్ధులయుండుడి.
పనులలోన
ప్రతి స్థలమున పరిశుద్ధ జీవితమవసరము. పనులలోన ప్రతి స్థలమున పరిశుద్ధ జీవితమవసరము.
ప్రతి దారిన్ ప్రతి సమయమున పనులలో చూపుము
పరిశుద్ధత,
పరిశుద్ధులయుండుడి,
దైవ చిత్తమున పెరుగుడి, యథార్థులయుండుడి, పరిశుద్ధులయుండుడి.
పాప సంబంధమైనది ఏది చేయకూడదు. పాప సంబంధమైన చోట్లకి వెళ్ళకూడదు. పాప సంబంధమైన విందులకి, పార్టీలకి, పాప సంబంధమైన వివాహాలకి అంటే వెళ్ళకూడదు. వాక్యానుసారంగా జీవించాలి. వాక్యం ఏం చెప్తున్నా జీవించాలి. యోహాను సువార్త 14వ అధ్యాయము యోహాను సువార్త 14వ అధ్యాయం 21వ వచనం.
యోహాను సువార్త 14వ అధ్యాయము 21వ వచనం.
ఎలాగ ఉండాలంటున్నాడు కదా.
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమించబడును. నేనును వారిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందునని చెప్పాను.
అంతే. యేసు ప్రభు ఏ ఆజ్ఞలు చెప్పాడో వాటి ప్రకారంగా జీవించాలంతే. అప్పుడు పాపంలో పడిపోకుండా పరిశుద్ధంగా జీవిస్తాడు.
ఉంటుంది.
నా క్రైస్తవ జీవితంలో పాపమును ఎలాగ అధిగమించగలను వివరించండి. ఎలాగైతే అధిగమిస్తాడు? మత్తయి సువార్త 5వ అధ్యాయం, 6వ అధ్యాయము, 7వ అధ్యాయము సంపూర్ణంగా జరిగిస్తే పరలోకం చేరతాడు. అక్కడుంది మొత్తం అంతాను. కొండ మీద ప్రసంగం కనపడింది. ఏమంటారు దీన్ని?
కొండ మీద ప్రశ్న.
చాలా పవర్ఫుల్. ఇంకా ఈ మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలు ఇంకా మార్కు కానీ లోకా కానీ యోహాను కానీ రాయలేదు. ఇక మత్తయి సువార్త 5వ అధ్యాయం, 6వ అధ్యాయము, 7 మనం చదవద్దు, ఆయన చదువుకుంటాడు.
7వ వచనం.
అలాగే అందరూ చదువుకుంటారు. అది పాటిస్తే పరలోకం చేరతాడు.
ఓకే.
యేసు పైన విశ్వాసం ఉంచాలి. ప్రతిరోజు వాక్యం చదవాలి, మోకరించి బైబిల్ చదవాలి, మోకరించే ప్రార్థన చేయాలి. అవునా?
అవును.
దర్జా కొంతమంది మంచం మీద కూర్చొని, కుర్చీలో కూర్చొని బైబిల్ చదువుతుంటారు. అలాగే ఉంటే ప్రార్థన. అది ఎవరికి? కాళ్ళు చేతులు పనిచేయని వాళ్ళకి. కాళ్ళు చేతులు పనిచేయని వాళ్ళకి.
పని చేయని వారు
మరి ఈయనేం చేయాలి? మోకరించి ప్రార్థన చేయమని, మోకరించి బైబిల్ చదవమని ఎంత పరిశుద్ధ వస్తుందో. పాపలు ఒప్పుకున్న పాప సంబంధం జోలికి పోకూడదు. అంటే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం.
పాప సంబంధం జోలిపో. మొదటి యోహాను రాసిన మొదటి అధ్యాయం 9వ వచనం. మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఎడల నమ్మదగిన వాడును కనుక క్షమించి కాబట్టి యేసు పవిత్రంగా చేశాడు. చేసిన తర్వాత ఏం చేయాలి? మొదటి యోహాను పత్రిక అక్కడే 2వ అధ్యాయము 12 నుండి 17 వరకు నెరవేర్చాలి.
మొదటి యోహాను 2వ అధ్యాయం 12 నుంచి 17 వచనాలు. చిన్నపిల్లలారా, ఆయన నామమును బట్టి మీ పాపలు క్షమించబడిన గనుక మీకు వ్రాయుచున్నాను.
వ్రాయిచున్నాను.
తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు గనుక నీకు వ్రాయుచున్నాను. యవనస్తులారా, మీరు దుష్టుని జయించున్నారు గనుక నీకు వ్రాయుచున్నాను. చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక నీకు వ్రాయుచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు గనుక నీకు వ్రాయుచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది. మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమించకుడి.
అది ఈ లోకమునైనను
లోకములో ఉన్నవాటినైనను ప్రేమించకుడి.
ఏంటయ్యి కింద ఉంది, ఎవడైనను
ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
అద్దుగా లోక సంబంధమైన పత్రాలకి ఏం చేయకూడదు, ఆ తర్వాత
వెళ్ళకూడదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవు కావు.
కావు.
అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
కానీ ఎలా జీవించు? ఇంకా ఎంత బైబిల్ అంతా పరిశుద్ధంగా ఎలా ఉండాలో చెప్తుంది కదా. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు పాపం అంటే ఏంటి, దాని నుండి ఎలాగ జయం పొందాలి, ఎలాగ దేవుడు పాపమును జయించనాకి తీసేయనాకి పరలోకం భూమికి చనిపోయి సమాధిపతి తిరిగి లేచాడు, ఏ విధంగా మనుషులందరూ పాపులు, ఎలాగ పాపాన్ని ఒప్పుకుని నమ్మి బాప్టిజం పొందాలో, ఎలాగ యేసు రక్తంలో పాపాలు కడుక్కోవాలో. నేత్రాశ పాపం ఎక్కడి నుంచి వెళ్తుంది ముందుకి?
కంటి నుంచి,
మొట్టమొదటి కంటిలోంచి. పాపం ఎక్కడి నుంచి వెళ్తుంది అన్నాడు ఒకడు. పాపం ఎక్కడుందన్నాడు ప్రశ్న వేసాడు ఒకసారి, జవాబు చెప్పాం, కంటిలోంచి. ఎక్కడి నుంచి?
కంటిలోంచి.
అందుకని యేసుప్రభు నీ కన్ను చెడిపోతే నీ దేహమంతా
చెడిపోద్ది.
యోహాను సువార్త ఆ 9వ అధ్యాయంలో గుడ్డోడు గురించి ఏం చెప్తాడు? పరిసయ్యులకి, శాస్త్రులకి, సద్దూకయ్యులకి, మీరు గుడ్డివారైతే మీకు పాపం లేక. పాపం ఎక్కడ స్టార్ట్ అవుద్ది?
కంటి నుంచి,
కంటిలోంచి. కంటిలోంచి మెదడుకి వెళ్తుంది, అక్కడి నుంచి చెవులకి, అంటే చెడ్డ మాటలు వినడానికి, అక్కడి నుంచి చెడ్డ చూపులు చూస్తుంటాడు, అక్కడి నుంచి చెడ్డ చెడ్డ పనులు చేయడానికి కాళ్ళు చేతులు ఉపయోగిస్తాడు. అందుకనే నేత్రాశ, శరీరాశ మూడాటిని తప్పించుకోవాలి.
శరీరాశ, జీవపుడంబము
ఈ వీడియోలో చెప్పే మొత్తం the Bible historical museum అని కొడితే ఏమైంది?
ఎన్ని వీడియోస్.
మొత్తం వీడియోలన్నీ చూస్తే ఏ విధంగా జీవించాలో తెలుస్తుంది. ఆ విధంగా జీవించి ఈయన ఏమంటున్నాడు?
నా క్రైస్తవ జీవితంలో పాపమును ఎలాగో అధిగమించగలను.
వివరించండి, వివరించాను, బైబిల్ అని చెప్పేది. మరి దావీదు మహారాజు 51 కీర్తన ఏం చేశాడు?
పాపాలు ఒప్పుకున్నాడు, ఒప్పుకున్నాడు,
మొత్తం ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాడా? ఆ విధంగా పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టేయాలి. ఏం చేయాలి?
విడిచిపెట్టేయాలి, వెళ్ళకూడదు.
మళ్ళీ దాని జోలికి ఆ విధంగా నీవు పాపమును అధిగమించగలవు. దేన్ని అధిగమించగలవు?
పాపమును అధిగమించు.
టీవీల్లో సినిమాలు చూస్తూ, సెలవుల్లో సినిమాలు చూస్తూ, అశ్లీలకరమైన దృశ్యాలు చూస్తూ, లోకంలో కలిసిపోయి ఆ ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్స్ తిరిగాడంటే గత మామూలేక. అన్నిటి నుంచి విడుదల పొందాలి. లోక సంబంధ ఫ్రెండ్స్ నుండి, లోక సంబంధ బంధువుల నుండి, అన్నదమ్ముల నుండి, అక్క చెల్లెల నుండి పూర్తిగా దేవునికి లీనమైపోయి జీవించాలి.
కష్టమైన బైబిల్ ప్రార్థన, బైబిల్ ప్రార్థన. నీ పని చేసుకో, పని చేసుకో, నీ కోసం, నీ కుటుంబం కోసం, పని డబ్బుల కోసం జీవించడానికి కష్టమైన దేవునితోనే ఉండాలి. చచ్చి మానకూడదు, వాక్యానుసారంగా జీవించాలి. లోక సంబంధం ఏది ముట్టకూడదు. అప్పుడు పాపముని జయించేవాడు.
అధిగమించు.
అదంటే కదా, చిన్నపిల్లారా మీరు లోకమును జయించున్నారు, పాపాన్ని జయించారు, దుష్టుణ్ణి జయించారు.
జయించి ఉన్నారు. జయించు.
ఉంది కదా, చదివాం కదా.
చదివాం.
మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం అది పాటించాలి.
12 నుంచి 17 వరకు.
ఇక్కడితో ఈ యొక్క వీడియో పూర్తి చేస్తాను.